నిత్యం వచ్చే నక్షత్రాలలో ఏ నక్షత్రంలో శ్రీనివాసుడిని దర్శించుకుంటే ఏ ఏ ఫలితాలు లభిస్తాయి? సృష్టి మొత్తానికి మూలపురుషుడైన శ్రీమన్నారాయణుని విరాట్ స్వరూపంలో రాత్రి పగలు స్వామికి ఇరుపక్కలుగా నక్షత్రాలే స్వామివారి ఆకారంగా, అశ్వినులు స్వామివారి పెదాలుగా వర్ణిస్తారు. విష్ణువు అంటే విశ్వం మొత్తం వ్యాపించబడి ఉన్నాడు అని అర్థం. ఆకాశంలో మనకి కనపడే నక్షత్ర మండలాలు, గ్రహ మండలాలు, సూర్య చంద్రులు అన్నీ ఆ స్వామివారి విరాట్ రూపంలోనివే. సమస్త విశ్వము తన స్వరూపమైన శ్రీమన్నారాయణుడు తిరుమలలో శ్రీనివాసునిగా వెలిసి భక్తుల పూజలు అందుకుంటున్నాడు. స్వామిని దర్శించడానికి ప్రత్యేక సమయం అంటూ ఏదీ లేదు. దర్శించటానికి అన్ని కాలాలు మంచివే. అయితే ఒక్కొక్క నక్షత్రం రోజు దర్శిస్తే ఒక్కొక్క ప్రత్యేక ఫలితం ఉంటుంది. ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నప్పటికీ రవి సంచార మార్గం కలిగిన అశ్విని నుంచి రేవతి వరకు గల ఇరవై ఏడు నక్షత్రాలకే ప్రాధాన్యత ఉంది. మూడు వందల అరవై డిగ్రీల రవి సంచార మార్గంలో ప్రతిరోజు చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా వస్తాడో అదే ఆ రోజు నక్షత్రంగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్రాలన్నీ ఒక్కొక్క నక్షత్రం కాదు, ఒక్కొక్కటి అనేక నక్షత్రాల సమూహం. ఉదాహరణకు అశ్విని అంటే గుర్రపు ముఖపు ఆకారంలో కనపడే మూడు నక్షత్రాల గుంపు. శతభిషం అంటే నూరు నక్షత్రాల సముదాయం. మనం భూమి మీద జరుపుకునే ప్రతి పండగకి నక్షత్ర మండలానికి కూడా సంబంధం ఉంది. ఇరవై ఏడు నక్షత్రాలలో మొదటిదైన అశ్విని నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శిస్తే ఎటువంటి అనారోగ్యమైనా నశిస్తుంది. భరణి నక్షత్రం రోజు ఆనంద నిలయంలోని స్వామిని దర్శించిన వారికి అపమృత్యు భయం తొలగిపోతుంది. మూడవదైన కృత్తికా నక్షత్రం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరుని జన్మ నక్షత్రం. ఈరోజు శ్రీనివాసుని దర్శించిన వారికి చక్కటి చదువు లభిస్తుంది. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. రోహిణి నక్షత్రం రోజు స్వామిని దర్శిస్తే ఎటువంటి మానసిక సమస్యలైనా తొలగిపోతాయి. మృగశిర స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైనది. మృగశిర నక్షత్రం రోజున శ్రీనివాసుని దర్శించిన వారికి సర్వ శుభాలు కలుగుతాయి. ఆరుద్ర నక్షత్రానికి అధిదేవత రుద్రుడు. ఈ నక్షత్రం రోజున స్వామిని దర్శించిన వారికి ఎటువంటి ఆపదలు కలగవు. రామచంద్రుని అవతారంలో జన్మ నక్షత్రమైన పునర్వసు రోజు ఆనంద నిలయంలోని స్వామిని దర్శిస్తే ఎటువంటి కష్టాలైనా తొలగిపోతాయి. ప్రత్యేకించి ఆర్థిక బాధలు ఉన్నవారు, మానసిక సమస్యలు ఉన్నవారు పునర్వసు రోజు స్వామిని దర్శిస్తే చాలా శ్రేయస్కరం. కుటుంబంలో శాంతి సౌభాగ్యాలు వెల్లివిరుస్తాయి.
ఇక పుష్యమి నక్షత్రం రోజు స్వామిని దర్శిస్తే వెయ్యి జన్మల పాపం నశిస్తుంది. ఆశ్లేష నక్షత్రానికి అధిదేవత ఆదిశేషుడు. ఈరోజు స్వామిని దర్శించిన వారికి ఎటువంటి భయాలైనా తొలగిపోతాయి. శారీరక మానసిక సమస్యలన్నీ మాయమవుతాయి. మనస్సంతా ప్రశాంతతతోటి నిండిపోతుంది. మఖా నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శిస్తే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. జగన్మాత నక్షత్రమైన పూర్వ ఫల్గుణి నక్షత్రం రోజు శ్రీ స్వామివారిని దర్శిస్తే కన్యలకు త్వరగా వివాహం జరుగుతుంది. వివాహం ఆలస్యం అవుతున్న యువకులకు కూడా వెంటనే పెళ్లి నిశ్చయం అవుతుంది. స్వామివారి ప్రియసఖి శ్రీ మహాలక్ష్మి నక్షత్రమైన ఉత్తర ఫల్గుణి రోజు ఆనంద నిలయంలో స్వామిని దర్శించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతో ఐశ్వర్యవంతులవుతారు. హస్త నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శించిన వారికి అనారోగ్యం తొలగిపోతుంది. చిత్తా నక్షత్రం రోజు స్వామివారిని దర్శిస్తే యశస్సు, సకల సంపదలు కలుగుతాయి. శరీరం నూతన తేజస్సుతోటి నిండిపోతుంది. స్వాతి నక్షత్రం శ్రీ నరసింహస్వామి వారి జన్మ నక్షత్రం. స్వాతి నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శిస్తే అపమృత్యు భయం తొలగిపోతుంది. ఎటువంటి ప్రమాదాలు జరగవు. ఎటువంటి ఆపదలు సంభవించవు. విశాఖ నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శించిన వారికి త్వరలో వివాహం అవుతుంది. కన్యలకు మంచి యువకులు, యువకులకు మంచి కన్యలు జీవిత భాగస్వాములుగా లభిస్తారు. విశాఖ నక్షత్రాన్ని రాధా నక్షత్రం అని, వైశాఖ మాసాన్ని రాధా మాసమని కూడా అంటారు. అనురాధ నక్షత్రం రోజు స్వామివారిని దర్శించిన వారికి సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎంతో కాలం నుంచి తీరని అప్పులు కొద్ది నెలల్లోనే తీరిపోతాయి. జ్యేష్ఠ నక్షత్రం రోజు స్వామిని దర్శించిన వారికి ఉన్నత పదవులు లభిస్తాయి. సర్వ సంపదలు చేకూరుతాయి. మూలా నక్షత్రం చదువుల తల్లి సరస్వతీ దేవి జన్మ నక్షత్రం. మూలా నక్షత్రం రోజు స్వామివారిని దర్శించిన వారికి సర్వ విద్యలు లభిస్తాయి. విద్యార్థులు పరీక్షలలో అద్భుత విజయాలను సాధిస్తారు. పూర్వాషాఢ నక్షత్రం రోజు శ్రీనివాసుని దర్శిస్తే ఎంతో సంపద కలుగుతుంది. ఉత్తరాషాఢ రోజు స్వామివారిని దర్శిస్తే ఎటువంటి అనారోగ్యమైనా తొలగిపోతుంది. సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. శ్రీమన్నారాయణుని జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు ఆనంద నిలయంలో స్వామివారిని దర్శించిన వారు జీవించినంతకాలం సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందుతారు.
ధనిష్ట నక్షత్రం రోజు స్వామిని దర్శిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. ఎంతో కాలంగా రావాల్సిన సొమ్ము చేతికి అందుతుంది. శతభిషం నాడు స్వామివారిని దర్శిస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సకాలంలో వర్షాలు కురిసి మంచి పంటలు పండుతాయి. పూర్వభాద్ర నక్షత్రం రోజు స్వామిని దర్శిస్తే ఎన్నో రోజులుగా ఆగిపోయిన పనులు వెంటనే నెరవేరుతాయి. ఉత్తరాభాద్ర రోజు శ్రీనివాసుణ్ణి దర్శిస్తే చక్కటి సంతానం కలుగుతుంది. రేవతి నక్షత్రం రోజు స్వామివారిని దర్శిస్తే సర్వ శుభాలు కలుగుతాయి. ఎటువంటి అనారోగ్యమైనా తొలగిపోతుంది. ఈ విధంగా ఆయా నక్షత్రాల రోజులలో శ్రీనివాసుణ్ణి దర్శించి స్వామివారి అనుగ్రహంతో సర్వ శుభాలు పొందుతారు. ఈ ఫలితాలన్నీ కేవలం తిరుమలలోనే కాదు, ఏ ఆలయంలో శ్రీనివాసుణ్ణి ఆయా నక్షత్రాలలో దర్శించినా ఆయా ఫలితాలు కలుగుతాయి.